అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadata sukibhava పథకానికి సంబంధించి మరొక పెద్ద శుభవార్తను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు రైతుల కోసం సమీక్షలు నిర్వహించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక అన్నదాత సుఖీభవ మరియు input subsidy డబ్బుల పథకాల డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ముందుగా మనకు ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి తొలు తొలుత input subsidy డబ్బులు అయితే విడుదలవుతాయి. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరెన్నో మంచి వీడియోస్ని అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది మన ఛానల్. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందే ఇటీవల మనకు భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ భారీ వర్షాల కారణంగా దాదాపు లక్ష పదిహేను వేల నూట యాభై ఒక్క హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని నిన్నటి వీడియోలో కూడా నేను ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఇక ఆ నష్టపోయినటువంటి లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే మనకు input subsidy, ఎవరైతే రైతులు కష్టపడి పండించినటువంటి పంటను ఈ వర్షాల కారణంగా నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు input subsidy కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై, ముప్పై, యాభై వేల వరకు కూడా వారికి సహాయం చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులతో పాటు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను లక్ష ఎనభై ఆరు వేల నూట యాభై ఆరు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఈ పదకొండు జిల్లాల్లోనే ఎక్కువగా నష్టపరిహారం జరిగింది. ఈ పదకొండు జిల్లాల్లోని రైతులకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీనే కాకుండా ఆ పశువులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, కోళ్ళు కానీ ఎవరికైతే రైతులు నష్టపోయారో, చనిపోయాయో వారందరికీ కూడా మనకు దాదాపు మూడు కోట్ల రూపాయలను వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ముందుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పంటలు నష్టపోయినారో మీరందరూ కూడా ఒకసారి ఇంకా మీరు ఎవరైనా నమోదు చేయించుకోకుండా ఉంటే మీరు నమోదు అనేది చేయించుకొని మీ యొక్క పంట నష్టాన్ని, ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అయితే విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులకైతే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులనైతే విడుదల చేయబోతూ ఉన్నారు. ఈ యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులను కూడా మనకు అక్టోబర్ మొదటి వారంలో అంటే ఈ బుధవారం నుంచి input subsidy డబ్బులు జమ అవుతుంది. తర్వాత అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులు అయితే జమ చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైనా సరే ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే నమోదు చేసుకోండి. అంతేకాకుండా రైతు భరోసా మరియు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకోకుండా ఉండొద్దు, తప్పకుండా అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కాకుండా తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ప్రతి రైతు కూడా తప్పనిసరిగా డబ్బులు డబ్బులు అయితే జమ కావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ అప్డేట్ని అయితే తీసుకోవాలన్నమాట. అన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక అంతేకాకుండా ఈ డబ్బులే కాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నిధుల విడుదలకు కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలను అయితే వేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా పిఎం కిసాన్ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకున్న రైతులు ఉంటే కూడా ఇంకా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా పద్దెనిమిదో విడత మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే నడుస్తుంది. ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే సమయం అయితే వచ్చింది. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసే లోపే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయించాయి. కాబట్టి మీరందరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఎవరైనా సరే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. ఇలా చేసుకున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరొకసారి ఆదేశాలు జారీ చేశారు. ఏదేమైనా కానీ బుధవారం అంటే ఇరవై ఐదో తారీఖు నుండి కూడా రైతులకు input subsidy డబ్బులు అయితే జమ అవుతుంది. తర్వాత మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ కింద పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ చేస్తారు. అలాగే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు కూడా జమ చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు మీకు అందరికీ కూడా thanks అండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.